చిట్చాట్లో revanth సర్కార్ పై harishrao సెటైర్లు వేయడంతో పాటు పలు హాట్ కామెంట్స్ చేశారు. అసెంబ్లీ పరిసరాల్లో కంచెల మీద కంచెలు నాలుగు వరుసలు వచ్చాయని, విద్యార్థులపై లాఠీలు విరుగుతున్నాయన్నారు. congress పార్టీ వచ్చాక కార్పొరేటర్లకు నెలకు నలభై లక్షల అభివృద్ధి నిధులు ఎనిమిది నెలలుగా ఇవ్వడం లేదన్నారు. కనీసం పోలీస్ వాహనాలకు డీజిల్ డబ్బులు లేవని, హోంగార్డులకు వేతనాలు లేవన్నారు. కళ్యాణ్ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ఇంతవరకు ఇవ్వలేదన్నారు. ఇక కీలక పదవులను చేపట్టేందుకు కేంద్ర సర్వీస్ అధికారులుగా తెలంగాణ వాళ్ళు కనిపించలేదా revanth రెడ్డికి అని మండిపడ్డారు. harishrao ఒకప్పుడు బీహార్ గ్యాంగ్ అంటూ ఎగతాళి చేశారని, మరి ఇప్పుడు తెలంగాణకు చెందిన వారికి ఎందుకు అపాయింట్మెంట్ చేయలేదని ప్రశ్నించారు. డీజీపీగా శ్రీనివాస్ రెడ్డి, సివి ఆనంద్లు కనపట్లేదా అని నిలదీశారు. నాడు చెడ్డవాళ్లు ఇవాళ మంచివాళ్లు ఎలా అయ్యారని మహేందర్ రెడ్డిని తిట్టని మాటలు లేవన్నారు. ఇక ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ను ఎలా చేశారని cm revanth రెడ్డిని harishrao నిలదీశారు.